మీటింగ్ ఇది ప్రారంభం మాత్రమే రోజు రోజు మీరు చూస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొట్టుకొని పోవడం ఖాయం నా గొంతు కూడా పోతా ఉంది మన రాష్ట్రంలో అగ్నికి వాయువు తోడైంది ప్రజాగణానికి ప్రజాగ్రహానికి వారాహి తోడైంది ప్రజల నుంచి పుట్టిన ఈ అగ్ని చెడును దహించి వేస్తుంది అహంకారాన్ని బూడిద చేస్తుందని చెప్పి మీకు తెలియజేస్తున్నా నేటి ఉండొచ్చు చూడదు నేటి తనకు సభ సాక్షిగా చెప్తున్నా సైకిల్ స్పీడ్ కు ఇంకా తిరుగులేదు గ్లాస్ జోరుకి ఎదురు లేదు కమల వికాసానికి అడ్డే లేదు రాష్ట్రానికి అన్ని మంచి రోజులే మా తమ్ముళ్ళు చెప్తున్న యువతకి తమ్ముళ్ళు భవిష్యత్తు మీదే రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మూడు పార్టీలు చేతులు కలిపాం మూడు జెండాలు వేరు అజెండా ఒకటి అదే సంక్షేమం అదే అభివృద్ధి ప్రజాస్వామ్య పరిరక్షణ అని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా రెండు వేల పద్నాలుగులో విభజన కష్టాల నుంచి రాష్ట్రాన్ని గట్టింకి మూడో మూడు పార్టీలు కలిశాం ఈరోజు మళ్ళీ కలుస్తున్నాం జగన్ కబంధ హస్తాల నుంచి రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి సిద్ధమాత్రములోని మిమ్మల్ని అడుగుతున్నా కలిసింది మామూలు వ్యక్తులు కాదు అనుభవన నేను తపనున్న పవన్ కళ్యాణ్ గారు దేశాన్ని ప్రపంచ మట్టలో పెట్టాలని నెంబర్ వన్ దేశంగా తయారు చేయాలని చేసే నరేంద్ర మోడీ గారు కలిసాం ఏం తమ్ముళ్ళో తిరుగుంటుందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా హీరోనే కాదు కోట్ల రూపాయల ఆదాయాన్ని వదులుకొని సుఖా సుఖమైన సినిమా జీవితాన్ని వదులుకొని ప్రజల కోసం నిలబడ్డ నిజమైన హీరో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అక్రమాన్ని ప్రశ్నించడం కోసం పవన్ నిలబడ్డాడు ప్రజల తరఫున గళం వినిపించడం కోసం ప్రశ్నించడం కోసం నిలబడిన పవన్ కళ్యాణ్ గారిని అభినందించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ గారి పైన వైసీపీ దారుణంగా వ్యక్తిగత దాడి చేశారు అయినా అనేక అవమానాల్ని దాడుల్ని తట్టుకుని నిలబడి నిలబడినటువంటి పోరాట యోధుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా నేను ఇబ్బందుల్లో ఉన్నప్పుడు బేషరత్తుగా వచ్చి నా కోసం పనిచేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు నా జీవితంలో నేను కానీ